హాయ్ ఫ్రెండ్స్, మనము కేరళ రాష్ట్రంలోని త్రివేండ్రంలో ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఒక పార్క్ ఉంది. ఈ పార్కులో జలకన్యని చూసాము. జలకన్యను చూసినామంటే నెక్స్ట్ హెలికాప్టరు ఒకసారి వీక్షించండి. ఇది పురాతనమైన హెలికాప్టర్. ఇది ఆ రోజుల్లోనే అంత టెక్నాలజీ తోటి చేసింది. ఆ హెలికాప్టర్ని సందర్శించడానికి జనాలు చాలామంది వస్తుంటారు. ఒకసారి వీక్షించండి హెలికాప్టర్ని.
హాయ్ వ్యూవర్స్, మనం ఇప్పుడు కేరళ రాజధాని త్రివేంద్రం ఎయిర్పోర్ట్ దగ్గరలో బీచ్కి దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు ఇది మనం చూసినట్టయితే దాదాపుగా ఇది Indian air force M I eight అనమాట. ఎంఐ ఎయిట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నలభై ఐదు సంవత్సరాల అతను దీన్ని ఇచ్చేయటము, మొట్టమొదటిగా వాడటం జరిగింది. అంటే దాదాపు ఇప్పటికి యాభై రెండు సంవత్సరాలు. ఇది దర్శనార్థం అయ్యి అందరు చూడటానికి ఉంటుందని చెప్పని ఇక్కడ ఉంచడం జరిగింది. సాయంత్రం పూట సమయంలో చాలామంది వచ్చి వీక్షిస్తూ ఉంటారు. ఇందు ముందు డ్రైవర్ కూర్చునే సీటు కానీ, పక్కా కో డ్రైవర్ సీటు కానీ, ఇట ఒక ఒక పదిహేను మంది ఇరవై మంది ప్రయాణించే హెలికాప్టర్ ఇది. Z three zero four five అనమాట దీనికి. ఒకసారి మీరు ఈ వీక్షించండి.